వాళ్ళంతా ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగాలలో స్థిరపడిన యువకులు. సంక్రాంతి వచ్చిందంటే చాలు సొంత ఊర్లో సమావేశమై చిన్ననాడు వాళ్ళతో ఆడి పాడి అలరించిన ఓ స్నేహితుడికి ఘన నివాళి ఇచ్చేందుకు ఓ బృహత్తర కార్యక్రమానికి అయితే తెరలేపారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 16 సంవత్సరాలుగా వారి స్నేహితుడి పేరు మీదుగా ఘనమైన crickettournament నిర్వహిస్తూ విమర్శకులచే ప్రశంసలు అందుకుంటున్నారు ఈ ప్రాంత యువకులు. ఇంతకీ ఏంటా టోర్నమెంట్, ఎవరా యువకులు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంక్రాంతి పండగొచ్చిందంటే చాలు bhadradri kothagudem జిల్లా బూర్గంపాడు మండల ప్రజలకు క్రికెట్ సంబరాలు మొదలవుతాయి. దేశవాళీ క్రికెట్కు ఏమాత్రం తీసిపోని విధంగా అత్యంత అద్భుతంగా గత 16 ఏళ్లుగా మండల కేంద్రంలో క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహిస్తున్నారు పలువురు యువకులు. ఉద్యోగ వ్యాపారాల రీత్యా వివిధ ప్రాంతాలలో స్థిరపడిన మిత్రులందరూ సంక్రాంతి పండగకు సొంత ఊరు చేరుకొని రోడ్డు ప్రమాదంలో చనిపోయిన తన మిత్రుడి జ్ఞాపకాలను వారం రోజుల పాటు నెమరు వేసుకుంటూ అతడి పేరున ఓ రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంటును నిర్వహిస్తూ విమర్శకులచే ప్రశంసలు అందుకుంటున్నారు యూసుఫ్ మెమోరియల్ క్రికెట్ కప్ నిర్వాహకులు. బూర్గంపాడు మండల కేంద్రానికి చెందిన యూసుఫ్కు క్రికెట్ అంటే ప్రాణం. అతనితో పాటు అతని మిత్రులంతా క్రికెట్ ఆడుతూ సరదాగా గడిపేవారు. ఈ తరుణంలో రోడ్డు ప్రమాదంలో యూసుఫ్ మృతి చెందడంతో తీవ్ర కలత చెందిన అతని మిత్ర బృందం తమ చిన్ననాటి మిత్రుడి పేరుతో ఓ క్రికెట్ టోర్నమెంటును నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో బూర్గంపాడు మండల కేంద్రంగా గత 16 సంవత్సరాలుగా యూసుఫ్ మెమోరియల్ క్రికెట్ కప్ను అత్యంత వైభవంగా నిర్వహిస్తుండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తున్న అంశం.
మరి ఇది 16వ యూసుఫ్ మెమోరియల్ క్రికెట్ కప్. మరి మీ అందరికీ తెలిసిందే, మా మిత్రుని జ్ఞాపకార్థంగా మరి మేము 2009లో ఈ టోర్నమెంట్ని ప్రారంభించడం జరిగింది. మరి ఆ రోజు మా మిత్రునికి ఒక ఘన నివాళి అర్పించాలన్న ఉద్దేశంతో మరి ఆ రోజు మొదలుపెట్టినటువంటి ప్రస్థానం ప్రతి సంవత్సరం కూడా అద్భుతంగా రాష్ట్ర స్థాయిలో క్రీడాకారులు వచ్చి ఆడుతున్నారు. ఇది చాలా మనం గర్వంగా ఉంటుంది. మరి ఈ టోర్నమెంట్ గత 16 సంవత్సరాలుగా ఎన్ని వ్యయ ప్రయాసాలు కూడుకున్నప్పటికీ అద్భుతంగా తీర్చిదిద్దడంలో మా బూర్గంపాడు యువత కూడా చాలా వరకు వారి శక్తి మేర కృషి చేస్తూ దీన్ని సక్సెస్ చేస్తున్నారు. మరి ఇది మారుమూల గిరిజన ప్రాంతమైనప్పటికీ క్రీడా సౌకర్యాలు అంతంత మాత్రం ఉన్నప్పటికీ మరి ఈ టోర్నమెంట్ని మేము ఇంత ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే సరైన క్రీడా గ్రౌండ్ మైదానం కూడా అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లేనప్పటికీ కూడా మరి ఉన్న దాంట్లోనే మేము ఎంతో బాగు చేసుకుంటూ సక్సెస్ చేస్తున్నాం. మరి ఒక రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఒక వ్యక్తి ప్రైవేట్ టోర్నమెంటు నిర్వహించిన 16 సంవత్సరాలుగా నిర్వహించిన దాఖలాలు లేవు. అది మేము మా యొక్క గర్వంగా మేము చెప్పగలం. అది మా యొక్క సక్సెస్గా. మరి ఆ రోజు మిత్రుని జ్ఞాపకార్థంగా ప్రతి క్రీడాకారులు కూడా గ్రామంలో ఉన్నట్టు యువత ప్రతి ఒక్కరు ఎంతో మరి ప్రతి సంవత్సరం మరి సంక్రాంతి సంబరాలు అనేసరికి ఎక్కడి నుంచో వచ్చేసి తమ గ్రామంలో మరి అందరూ ఇదే ఈ కలిసి ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేస్తున్నాం. 16 సంవత్సరాలుగా ఈ మైదానంలో ఆడినటువంటి చాలామంది ప్లేయర్స్ కూడా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో కూడా పార్టిసిపేట్ చేసి ఆడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అది మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మరి దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా ఆర్గనైజింగ్ కమిటీ నుంచి, బూర్గంపాడు యువత నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
నా పేరు మొహమ్మద్ ఫరీద్, పాల్వంచ నుంచి ఫరీద్ 11 కెప్టెన్. నాకు ఈ టోర్నమెంట్ అంటే చాలా ఇష్టం. ఇది 16 సంవత్సరాల నుంచి నడుస్తుంది. మేము గత ఒక 5-6 సంవత్సరాల నుంచి టీం ఇవ్వడం జరుగుతుంది. మాకు ఈ టోర్నమెంట్ అంటే చాలా మంచి క్రేజ్ ఉంటుంది. మాకు ఆడాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. కంపల్సరీ టీం మేము ఫోన్ చేసి మేము అడుగుతాం. ఈ టోర్నమెంట్లో ఏంటంటే ప్రతి సంవత్సరం ఏ ఆటగాడు ఎంత కొడతాడు, రికార్డ్స్ అన్నీ మొత్తం పిన్ టు పిన్ ఉంటుంది. ఏ సంవత్సరం ఈ సంవత్సరం ఎంత కొట్టిందో నెక్స్ట్ సంవత్సరం రిపీట్ చేస్తారు. అది అంతా రికార్డ్ స్కోర్లో అంతా బాగుంటుంది. దాని ఇది కాక వేరే టోర్నమెంట్ అంటే ఇంత క్రేజ్ అనేది కొద్దిగా అంటే మంచి కామెంటరీ కానీ కామెంటరీ పరంలో కానీ ఏదున్నా కానీ ఒక బూర్గంపాడు యూసఫ్ కప్ అంటే కొంత ఆనందం. Facebook లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మేము ఎప్పుడు ఫాలో అవుతాం. ప్రతిదీ match man of the match కూడా పోస్ట్ చేస్తారు. ప్రతిదీ పేపర్ కటింగ్ పేపర్లో వస్తుంది.